మనకంటూ లక్ష్యం ఉండాలి. మనకంటూ లక్ష్యం లేనప్పుడే ఇంకొకరి లక్ష్యం కోసం పనిచేస్తాము, వారి కింద బానిస అవుతాం. నీ లక్ష్యం కోసం నువ్వు చేసే పోరాటం, నువ్వు చేసే ప్రయత్నం న్యాయమైనదైతే తప్పకుండా విజయం సాధిస్తావు. చాలామంది వాళ్ళ లైఫ్లో ఒకటే గోల్ పెట్టుకుంటారు. ఒకవేళ అది సాధించలేకపోతే వాళ్ళకంటూ మరి లైఫ్ లేదని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు. అయినా మన లైఫ్లో ఒకటే గోల్ ఎందుకు పెట్టుకోవాలి? రెండు మూడు ఆప్షన్స్ పెట్టుకోవచ్చు కదా. ఎందుకంటే ఒకవేళ ఒకటి సాధించలేకపోయినా మానసికంగా కృంగిపోకుండా ఇంకొక ఆప్షన్ అనేది పెట్టుకోవాలి. మీ లక్ష్యంలో కూడా రెండు మూడు ఆప్షన్స్ అనేది పెట్టుకోవాలి. ఒకటే కావాలంటే అవ్వదు, చాలా కాంపిటీషన్ ఉంది ఇక్కడ. జీవితం చాలా బాగుంటుంది. జర్నీ చేయి హ్యాపీగా.